అదేమో తిండికి ఎక్కువ, మీల్స్ మధ్య రెండు రకాలు పెట్టారన్న, వెజ్, నాన్ వెజ్.
పరిశుద్ధ వర నీతి ప్రభావ నిరుమూర్తి నిరుపమ బలబుద్ధి నీతి చేసి సంఘమంతా కూర్చోవాలని మనవి చేస్తున్నా. అందరూ
అందరికీ మంచి సందేశాన్ని ఇచ్చి శుభాకాంక్షలు తెలియజేసినటువంటి ఈ కార్యక్రమం ముఖ్య అతిథి గౌరవనీయులు శాసనసభ్యులు.
నిర్మాణ ఆరాధన ప్రారంభించుకున్నటువంటి సందర్భముగా మన నాలుగో వార్డు చూసుకోవాలనే ఒక సందర్భంలో ఒకసారి అడిగితే బాగుంటుందని సంఘ పెద్దలందరూ వెళ్ళినప్పుడు గారు ఈ స్లాబ్ నిజంగా ఏదో గొప్ప మందిరాన్ని నిర్మించుకునే దానికి తోడ్పడినటువంటి వరికుంటి ఓబుల్రెడ్డి గారికి సుబ్బిరెడ్డి కొట్టాల సంఘం తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. గౌరవనీయులు మన ప్రొద్దుటూరు నియోజకవర్గం MLA గారు వారి చేతుల మీదుగా ఈ సుబ్బిరెడ్డి కొట్టాల CSI సంఘం ప్రారంభించడం నిజంగా ఎంతో గర్వకారణం. సహృదయంతో మేము అడిగిన వెంటనే వారు వచ్చి ఈ మందిర ఆవరణాన్ని నిర్మించడానికి ఒప్పుకున్నందుకు సంఘ పెద్దల తరపున, సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే సుబ్బిరెడ్డి కొట్టాలకు సంబంధించినటువంటి సంఘ సభ్యుడు, మాకెంతో ఆత్మీయులు శ్రీ నాగలారపు విజయ సారథిన గారు కూడా ఈ సుబ్బిరెడ్డి కొట్టాల నివాసి. ఆయన కూడా చెప్పిన వెంటనే వచ్చి ఈ సంఘానికి సహకరించినందుకు ఆయన కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇప్పుడు సుబ్బిరెడ్డి కొట్టాలు ఈ CSI సంబంధించినటువంటి సంఘ పెద్దల తరపున, సంఘం తరపున మన గౌరవనీయులు ఎమ్మెల్యే గారిని, వరికుంటి ఓబుల్రెడ్డి గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఆవిరి అయిపోతున్నటువంటి తరుణంలో మనం ఉన్నాం. ఇలాంటి సందర్భంలో మనకు ఒక చక్కటి ఆదర్శవంతమైన
ఇప్పుడు ఎలా తెలుసుకుంటే
సృష్టికర్తమైనటువంటి దేవానికి స్తుతి స్తోత్రములు. ఈ దినమున నా ప్రభు ఈ క్రిస్మస్ ఆరాధనలో నీ ప్రియ కుమారులు మరి ఎమ్మెల్యే గారు, ఓబులరెడ్డి గారు పాల్గొనుచున్నారు, రాజకీయ నాయకులు ఉంటున్నారు. నా ప్రభు ఈ యొక్క నా ప్రభు యొక్క రాజ్యాంగంలో అయితేనేమి నా తండ్రి ప్రతి విషయంలో సర్వమత సమ్మేళనముతో నా తండ్రి ఈ ఒక్కరు కూడా ప్రేమ, అనురాగము, ఆప్యాయత కలిగి జీవించాలని చక్కటి సందేశాన్ని ఇచ్చినటువంటి నీ ప్రియ బిడ్డలను మీరు ఆశీర్వదించి దీవించమని వేడుకొంచున్నాను. నా తండ్రి, నా ప్రభు మరి వీరి రాజకీయ జీవితములలో మీరు తోడుగా ఉండమని వేడుకొంచున్నాను. ప్రభు వారి కుటుంబాలను ఆశీర్వదించండి. ప్రతి విధమైనటువంటి సహాయం నీ బిడ్డలకు అనుగ్రహించమని వేడుకొంచున్నాను. తండ్రి నీకే స్తుతులు స్తోత్రములు. నా ప్రభు మా సంఘమును ఎంతో ప్రేమించి మీరు వారి ఇత్యోధికముగా మాకు చేసినటువంటి సహాయమును బట్టి వేలాది వేల స్తుతులు స్తోత్రములు. నీ బిడ్డలకు ఏ మాత్రం సహాయం చేసిన పరలోకం నుంచి నీ దీవెనలన్నిటిని కుమ్మరించేటటువంటి దేవుడు నా ప్రభు. ఇదిగో నా తండ్రి బిడ్డలు మీరు ఆశీర్వదించి దీవించండి. వారి రాజకీయ జీవితాన్ని మీరు ఆశీర్వదించండి. వారి కుడి ఎడమ చుట్టూ మీరు ఆవరించండి. ఆపదల ప్రమాదములు తొందర నుంచి తప్పించి నీ కాపుదల నీ భద్రతను నీ బిడ్డలకు అనుగ్రహించండి. ఈ క్రిస్మస్ శుభములు ఆశీర్వాదములు వీరికి అనుగ్రహిస్తూ రాబోతున్నటువంటి నూతన సంవత్సరంలో నూతనమైనటువంటి వరముల చేత, దీవెనల చేత, ఆశీర్వాదముల చేత నీ బిడ్డల ముందుకు నడిపించమని నా జనుడైన యేసుక్రీస్తు దివ్యనామమును బట్టి అతి వినయంగా అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఇప్పుడు ఎలివేషన్ చుట్టూ కార్పెట్.
ఈ సుబ్బిరెడ్డి కొట్టాల CSI చర్చి సభ్యులకు మరియు ఇక్కడ నివసిస్తున్న క్రిస్టియన్ సోదరులకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చర్చి పెద్దలకు అందరికీ, ఫాదర్లకు అందరికీ, మా ఎమ్మెల్యే గారికి అందరికీ. ముఖ్యంగా వీళ్ళందరూ సంఘ సభ్యులందరూ ఒకరోజు నా దగ్గరికి వచ్చి నువ్వు ఏమన్నా ఆర్థిక సాయం చేయాల్సింది ఉంటుందా అని చెప్పి అడగడం జరిగింది. దానికి నేను వెంటనే స్పందించి ఎవరిని ఎక్కడ చందాలు అడగద్దు, ఈ స్లాబ్కి అయ్యే ఖర్చు అంతా నేనే భరాయిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అనుకున్న ప్రకారం దీన్ని చేస్తున్నాము. అంటే మళ్ళీ ఇదంతా నిర్మాణం పూర్తయిన తర్వాత దీనికి తాపలు కూడా ఏర్పాటు చేయమని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళకందరికీ కూడా నా తాపలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది త్వరలోనే. కాబట్టి వీళ్ళు నా సోదరి సోదరీమణులతో సమానం. ఎందుకంటే నా మనవడు కూడా డిసెంబర్ 25వ తేదీన పుట్టాడు కాబట్టి మా ఇంట్లో ఒక యేసు ప్రభు పుట్టాడనే ఉద్దేశంతోనే నేను ఇదంతా చందాలు ఇవ్వడం జరుగుతుంది. మతాలు దేవుళ్ళు అందరూ ఒకటే అని నమ్మే సిద్ధాంతం నేను ఉండబడిన వ్యక్తిని కాబట్టి వీళ్ళు అడిగిన వెంటనే సహాయం చేసినాను. Thank you.
లోకరక్షకుడైన అత్యంత కరుణామయుడైన దయామయుడైనటువంటి ఆ ప్రభు ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, సుఖశాంతులతో మీరు జీవనాన్ని కొనసాగించాలని చెప్పి లోకరక్షకుడైన ఆ ప్రభువు ప్రార్థన చేస్తూ, సుబ్బిరెడ్డి కొట్టాలకు సంబంధించిన CSI ప్రార్థనా మందిరాన్ని పునర్నిర్మాణం చేసుకొని ఎంతో గొప్పగా ఈరోజు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఈ సందర్భంగా సంఘ పెద్దలకు, సంఘ సభ్యులకు, మత గురువులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలను మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. మీ కొరకు ఒక ప్రార్థనా మందిరాన్ని ఉండబడిన స్థలంలో అందంగా తయారు చేసుకోవడం కోసం మీ వార్డు కౌన్సిలర్ వరికూటి రెడ్డి గారు పూర్తిగా ఆర్థిక సహాయాన్ని అందించి ఈ స్లాబ్ వేసే దానికోసం మీకు సహకరించినందుకు మీ అందరి వైపు నుంచి వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రజాప్రతినిధులు ఎవరైనా, ఆర్థికంగా ధనవంతులైన వారు ఎవరైనా కేవలం వారి యొక్క సుఖం కోసమే కాకుండా సమాజ హితం కోసం పనిచేసినప్పుడు ఆధ్యాత్మిక ఆలోచనలతో భగవంతుని పట్ల ఆరాధనా భావం కలిగి నైతిక విలువలతో మనిషి జీవించడానికి కావలసినటువంటి చైతన్యవంతమైనటువంటి జీవితాన్ని ప్రజలకు అందించే ప్రయత్నం ప్రజాప్రతినిధులు ధనవంతులు తీసుకోవాల్సిన బాధ్యత ఈ సమాజం పైన ఎంతైనా ఉందని విశ్వసించే మనిషిని నేను. అందుకే ప్రతిసారి నేను ఈ నియోజకవర్గ ప్రజాప్రతినిధిగా పిలుపునిస్తానే ఉంటాను. ఆర్థికంగా ధనవంతులైన వారికి, ప్రజాప్రతినిధులకు ఆధ్యాత్మిక ఆలోచనలకు మీరు పెద్దపీట వేయండి, మానవ సేవకు పెద్దపీట వేయండి. ఎప్పుడైతే ఈ రెండు కార్యక్రమాలను మీరు దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారో లోక కళ్యాణానికి మీరు కూడా కర్తలైన వాళ్ళే అవుతారు, సమాజ హితాన్ని మీరు కూడా ప్రేమించిన వాళ్ళే అవుతారు. మనం ఉండబడిన ఊరు అందంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉండడానికి ఆధ్యాత్మిక ఆలోచన, మానవ సేవ, ఈ రెండింటినీ మీరు మానవతా హృదయంతో ఆలోచించి ముందుకు రావాలని చెప్పి పదే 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 నేను పిలుపునిస్తానే ఉంటాను.
ఎవరికైనా నేను మనస్ఫూర్తిగా చెప్తా ఉంటా, ఎక్కడ చర్చికి వచ్చినా కూడా ఎన్నిసార్లు బైబిల్ చదివినాము, ఎన్నిసార్లు చర్చికి వచ్చినాము, మత గురువులు చెప్పిన ప్రబోధనలు ప్రవచనాలను ఎంత గొప్పగా ఆలపించినాము అనడం వలన మీరు క్రైస్తవులు కాదు. నేను బాగా చెప్తా ఉన్నా, క్రైస్తవ మతంలో జన్మించినంత మాత్రాన మీరు క్రైస్తవులు కాదు. చర్చికి రావడం వలన మీరు క్రైస్తవులు కాదు. బైబిల్ 4 సార్లు చదవడం వలన మీరు క్రైస్తవులు కాదు. క్రైస్తవ మతంలో జన్మించినా జన్మించకపోయినా, బైబిల్ చదివినా చదవకపోయినా, లోకరక్షకుడైన ఆ ప్రభు ఆదేశానుసారము ఏ ప్రవచనాలనైతే, ఏ మార్గదర్శకమైన విషయాలను మనకు ప్రబోధించినారో ఆ మార్గదర్శకమైనటువంటి విషయాలను మనం గట్టిగా పట్టుకొని తుది శ్వాస వరకు జీవించగలుగుతామో అట్టివాడే క్రైస్తవుడు. అది నేనైనా, నువ్వైనా, తమరైనా, తమరైనా, ఎవరైనా. కాబట్టి గురువులు బోధించినటువంటి అందులో లోకరక్షకుడైన ఆ ప్రభు చెప్పిన విషయాలు ఏదైతే ఉన్నాయో వాటిని మనం తూచా తప్పకుండా పాటించడానికి గట్టిగా ప్రయత్నం చేయాల్సిన అవసరం. బైబిల్ అంతా చదివితే నాకు కనిపించిన అంశాలు 3 అంశాలు, గొప్ప అంశాలు. నేను చాలా నిజంగా కూడా ఇన్స్పైర్ అయినా ఆ 3 మాటలకు కూడా. నాకు ఇష్టమైనటువంటి మాటలు, నేను అవలంబిస్తున్నా ఉంటుంది మాటలు. బైబిల్ అంతా సారాంశం. మొట్టమొదటిది లోకరక్షకుడైన ప్రభు యొక్క ఆదేశం, ఈ సృష్టిలో ఉండే ప్రతి ప్రాణిని, ప్రతి మనిషిని, ఈ తోటి వారిని అందరినీ ప్రేమించమని చెప్తా ఉన్నారు, ప్రేమించమని చెప్తా ఉన్నారు. రెండవది, నీ కనుచూపు మేరలో నీ తోటి వారికి సహాయం చేయమని చెప్తా ఉన్నారు, సేవ చేయమని చెప్తా ఉన్నారు. మూడవది, అన్నిటికంటే ఇష్టమైనది, నాకు చాలా ఇష్టమైనది, మనందరం కూడా దాన్ని ఇష్టంగా చేసుకోవాల్సినది, చాలా ఉన్నతమైన మాట ప్రభువు చెప్పిన మాట. మనల్ని ఎంతో బాధించినప్పటికీ మన దరి చేరినటువంటి మనుషులను మనము పశ్చాత్తాపంతో మన దరి చేరిన మనుషులను మనము క్షమించాలి. ఇది అద్భుతమైన మాట. ఈ 3 మాటలను ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే ఆచరిస్తారో వారు నిజంగా క్రైస్తవ బిడ్డలే, వారు నిజంగా లోకరక్షకుడైన ఆ ప్రభువు బిడ్డలే, నిజంగా మానవత్వంలో దైవత్వాన్ని సమాజానికి చూపించడానికి పుట్టిన మనుషుల్లాగానే నేను భావిస్తాను. ప్రేమించండి, సేవించండి, క్షమించండి, ఇంతే. ఇంతటి మించి మేము ఏమీ మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. మన బాధ్యతలు మనం సక్రమంగా నిర్వర్తిస్తూ, మన కుటుంబ జీవితాన్ని గృహస్థులమై చక్కగా మన సంసారాన్ని కొనసాగిస్తూ, మన బాధ్యతలు సక్రమంగా నిర్వర్తిస్తూ, తోటి వారిని ప్రేమించి, మనకు చేతనైనంత వరకు సహాయం చేసి, ఎవరితో గొడవలు లేకుండా అటువంటి వాతావరణం వచ్చినప్పుడు క్షమించగలిగిన మనస్తత్వంతో మన జీవితాన్ని కొనసాగించగలిగితే నీ జీవితం ధన్యమవుతుంది. ఆ సందర్భంలోనే ప్రార్థనా మందిరానికి రావడం, గురువుల యొక్క బోధనలు మన జీవితాన్ని మరింత శోభాయమానంగా చేయడానికి, మరింత వెలుగునిచ్చేదానికి, మన వ్యక్తిత్వాన్ని ప్రకాశింపజేయడానికి ప్రార్థనా మందిరం కానీ మత గురువులు కానీ మనకు అవసరం. అందుకే పూజనీయమైనటువంటి భావనతో ప్రార్థనా మందిరానికి రండి. పూజనీయమైనటువంటి భావనతో మత గురువుల యొక్క విశ్వసనీయమైనటువంటి మాటలను విశ్వసించి కడ వరకు ఆ లోకరక్షకుడైన ప్రభువు యొక్క ఆరాధనా భావనతో జీవితాన్ని కొనసాగించాలని, ఆ ప్రభువు యొక్క చల్లటి దీవెనలు మీ అందరికీ ఉండి సంతోషంగా మీ జీవితాన్ని కొనసాగించాలని చెప్పి లోకరక్షకుడైన ఆ ప్రభువును స్మరిస్తూ ప్రార్థన చేస్తూ మరొకసారి మీ అందరికీ నా హృదయపూర్వక శుభాకాంక్షలు.
Thank you sir.